ఇన్ఛార్జ్ ఇలా ఉంటారా అంటూ ఈ వార్త. అయితే ఏంటిదట అంటే, సంగారెడ్డి జిల్లా డీసీసీ అధ్యక్షుడిని నియమించేందుకు కాంగ్రెస్ అధిష్టానం సంఘటన సృజన్ అభియాన్ పేరుతో ప్రతి నియోజకవర్గంలో సమావేశాలు నిర్వహిస్తూ బ్లాక్ స్థాయి మండల కమిటీ నాయకుల అభిప్రాయాలు తీసుకుంటుంది. సంగారెడ్డి జిల్లాలో జరుగుతున్న ఈ అభిప్రాయ సేకరణకు ఏఐసీసీ పరిశీలకురాలుగా సరిత, పిసిసి పరిశీలకులుగా జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావును కాంగ్రెస్ అధిష్టానం నియమించింది. క్షేత్రస్థాయి నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలు తీసుకోవడంతో పాటు అధ్యక్ష పదవి కోసం ఆసక్తిగా ఉన్న నాయకులను గుర్తించేందుకు ప్రతి నియోజకవర్గం వారీగా సమావేశాలు నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో బుధవారం పటాన్చెరు నియోజకవర్గ సమావేశాన్ని సితారా గ్రాండ్ హోటల్లో నిర్వహించారు. జిల్లాలో ఎక్కడ లేని విధంగా మీడియాకు దూరంగా జరిగిన ఈ సమావేశంలో జరిగిన ఆందోళన రసాభాస ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అక్కడేదో రసాభాస జరిగిందట, ఆందోళన అట, ఏందో చూడుర్రి. డీసీసీ అభిప్రాయ సేకరణ కోసం కార్యక్రమాన్ని నిర్వహిస్తే మళ్ళీ కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గం ఎమ్మెల్యే మైపాల్ రెడ్డిపై ఆరోపణలకే సమావేశాన్ని సరిపెట్టారని తెలుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తమకు గుర్తింపు దక్కడం లేదంటూ A I C C observer Saritha, T P C C observer లక్ష్మీకాంతరావుపై విరుచుకుపడినట్లు చెప్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుతో పాటు ప్రభుత్వ కార్యక్రమాల్లో తమను అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపణలు చేసినట్టు సమాచారం. అయితే నాయకుల వాదనలు సావధానంగా విన్న ఏఐసీసీ అబ్జర్వర్ పటాన్చెరు కాంగ్రెస్ నేతల లొల్లిపై తీవ్రంగా రియాక్ట్ అయినట్లు కొందరు నేతలు వెల్లడించారు. తమకు పనిచేయడం చేతగాక ఇతరులపై నిందలు వేయడం, అట్లే ప్రతి వేదికపై సమస్యను సృష్టించడమే పనిగా పెట్టుకున్నారా అంటూ ప్రశ్నల వర్షం కురిసి కురిపించినట్టు తెలుస్తోంది. నాయకులు గలాటా చేస్తుంటే కనీసం సముదాయించే ప్రయత్నం చేయకపోవడంతో పాటు వారికి మద్దతుగా విమర్శలు చేయడం పట్ల ఇదేం తీరని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ను నిలదీసినట్టు చర్చ జరిగింది అంటూ, క్రమశిక్షణ లేకుంటే వేటు తప్పదని చెప్పి ఆమె చెప్పినట్టు, కార్యక్రమం మొదలైనప్పటి నుంచి కాంగ్రెస్ నాయకులు చేసిన గొడవతో ఆందోళన పట్ల ఏఐసీసీ అబ్జర్వర్ విస్తుపోయినట్లు. ఇక్కడ చూడరు, ఇంకా ముందు లీడర్లుగా ఎదగండి అని చెప్పినట్టు, నిజంగా మీరు మొదలు లీడర్లుగా ఎదుగుర్రి ఆ తర్వాత మాట్లాడురు అని చెప్పినట్టుగా. ఇంకా చూడుర్రి, అక్కడ విపరీతంగా అంటే తను మాట్లాడిన విషయాన్ని వక్రీకరిస్తూ రాసినటువంటి ఈ వార్త చూడుండ్రి. అట్లనే ఇక్కడ ఇంకొక వార్త కూడా చూపిస్తా. అంటే ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే జనాలు ఏది చెప్తే అది నమ్మేటట్టు కూడా లేరు. కానీ పత్రికలు ఎట్లా తయారైనాయి అంటే వానికి నచ్చింది రాసి, వానికి సల్లాల్సిన బురద సల్లేసి, ఇక తర్వాత వాడు యాడన కడుక్కొని, అది మనకు సంబంధం లేదు. ఇక వానికి అందాల్సింది అందకపోతే, ముట్టాల్సింది ముట్టకపోతే ఎట్లాంటి నాయకునైనా బదనాం చేయడానికి సిద్ధమవుతారు. ఇది ఎలా జర్నలిజం, ఇది ఎలా ఈ దొంగ జర్నలిజం, ఇది జర్నలిజం అందామా ఎర్నలిజం అందామా? అసలు అక్కడ జరిగింది ఏందో ఒకసారి చూడండి. ఇగో ఇది ఒక వార్త. ఏఐసీసీ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకే ప్రాధాన్యం ఇవ్వాలి. ఏఐసీసీ అబ్జర్వర్ జరితకు తన అభిప్రాయాన్ని వినిపించిన కాటా శ్రీనివాస్ గౌడ్ పార్టీలో చేరిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ కార్యకర్తలనే వెంట తిప్పుకుంటున్నారని వివరణ. ఈ విషయాలన్నింటినీ అధిష్టానానికి నివేదిస్తానని స్పష్టం చేసిన జరిత డీసీసీ అధ్యక్షుడు ఎంపిక విషయంలో అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటామన్న నేతలు సమావేశానికి హాజరైన నీలం మధు, గాలి అనిల్ కుమార్, శశికళ యాదవరెడ్డి అంటూ కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం చాలా కాలంగా కృషి చేస్తున్నాం, నేతలు కార్యకర్తలు కలిసికట్టుగా శ్రమిస్తున్నారు, పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తున్న వాళ్లకు ప్రాధాన్యం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీలో చేరిన గూడెం మహిపాల్ రెడ్డి కేవలం తన వర్గానికి మాత్రమే ప్రాధాన్యం ఇస్తున్నారు అంటూ అదే కదా జరిగేది. అట్లా కాబట్టే కదా నాశనమైంది, కష్టపడ్డోన్ని నాశనం పట్టిరు కదా. ఇప్పుడు పార్టీ మారినాక కూడా మారలేదని చెప్పిండు కదా దొంగ. అట్లాంటప్పుడు అక్కడ ప్రజలను ఏం పట్టించుకుంటుండు, కార్యకర్తలను ఏం పట్టించుకుంటుండు? అసలు నిజంగా చెప్పాలంటే ఆయన వెనక తిరిగే కార్యకర్తలు ఒకసారి ఒక ఆలోచన చేసుకోవాలి. ఆ దొంగ ఎన్నడైనా మిమ్మల్నైనా ముంచిపోతాడు. ఎందుకంటే బీఆర్ఎస్ ముంచొచ్చినోడు ఇలా మీరు తిరుగుతున్నారు వెనకాల, కానీ మిమ్మల్ని ముంచడానికి గ్యారంటీ ఉందా? ఇది ఆలోచన చేసుకోవాలి. ప్రజలని మోసం చేస్తా ఉన్నాడు. అక్కడ ఓటేసినటువంటి ప్రజలకే ఇలా నేను పార్టీ మారలేదు, ఆ కండువ కాంగ్రెస్ కండువ కాదని తప్పించుకుంటా ఉండు, సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసిండు. సో చూడురి, ఇంత దొంగలు ఉన్నటువంటి ఈ కాలంలో ఇప్పుడున్న పరిస్థితులలో జర్నలిజం కూడా ఎట్లా తయారైపోయిందంటే ఎవడు ఏ చెప్తే వానికి వంతవాడు, వానికి వత్తాసు పలుకుడు. చూడు, అక్కడ జరిగింది ఏందో అది క్లారిటీ లేకుండా తీసుకొచ్చేసి ఇక్కడ ఈ జరిగినటువంటి విషయాన్ని పెట్టుకొని మళ్ళీ జరగలేదని చెప్పి నేను క్లారిటీ తీసుకున్నా కాబట్టి చెప్తా ఉన్నా. నేను క్లారిటీ తీసుకున్నా, అక్కడ కార్యకర్తలతో నాయకులతో వాళ్ళతో మాట్లాడిన తర్వాత క్లారిటీ తీసుకున్నా. ఎందుకోసానికి మంచి నాయకులను బదనాం చేస్తారు, అవసరం లేనటువంటి చెత్తను తీసుకొచ్చి పెట్టుకుంటారు పార్టీలా తెచ్చుకోవడం వల్ల ఇలా పార్టీకి నష్టమైంది. వాడు ఇలా ఉంటాడు, రేపు బీక్తాడు. ఇలా మొన్న ఇంకో దాంట్లో ఉన్నాడు, ఇలా నీ దాంట్లో ఉన్నాడు, రేపు ఇంకో దాంట్లో పోతాడు. కానీ పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు మరి పార్టీ కోసానికి మరి భుజాలు కాయలు కాసేలాగా జెండా మోసినటువంటి నాయకులంతా యాడికి పోవాలి? రేపు పొద్దుగల పార్టీ ఖరాబ్ అయిపోతే మరి ఎవరు భరించాలి దాన్ని? వాడేమున్నది, వీడికి వచ్చి ఖరాబ్ చేసి పీక్తాడు. దున్నపోతు పంది కదా బొర్లినట్టు బొర్లాడతాడు, ఈడ నాశనం పడతాడు, మళ్ళా ఏడు అధికారం ఉంటే అలాగే వీక్తాడు. రేపు పొద్దుగల ఈడ ఉన్నదంతా వీళ్ళు కడుక్కుంటూ కూర్చోవాలనా? ఇది పరిస్థితి. ఎందుకంటా ఉన్నా అంటే అక్కడ నిజానిజాలు తెలియకుండా రాసే వార్తలు కూడా కొన్నిసార్లు ఆలోచన చేసుకోవాలి. అది అవసరమా, అవసరం లేదా, మనం కావాలని బటగాలు చేస్తున్నామా, బురద చల్లుతున్నామా, దీనివల్ల నీకేం ఒరుగుతుంది, ఆ ప్రజలను ఎందుకు కన్ఫ్యూజ్ చేయాలి, కార్యకర్తలను ఎందుకు ఆగం చేయాలనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అక్కడ నిజంగానే ఆ వర్గం ఎట్లాగూ రెండు వర్గాలుగా విడిపోయింది. అక్కడ చూస్తూ ఉన్నాం మనం, కాంగ్రెస్ అక్కడ పూర్తిగా రెండు వర్గాలుగా విడిపోయింది. ఒకటి పాత కాంగ్రెస్ అంటే కష్టపడ్డ కాంగ్రెస్, పనిచేసిన కాంగ్రెస్ అయితే ఇలా కొంతమంది పక్క నుంచి వచ్చిన వాళ్ళు, లేదా అవసరాన్ని బట్టి వచ్చిన వాళ్ళు, లేదా ఎమ్మెల్యే వెనకాల వచ్చిన వాళ్ళు, డెఫినెట్గా ఆ గ్యాప్ ఉంటుంది. కానీ ఆ గ్యాప్ను ఆసరాగా చేసుకొని అక్కడ ఏదో జరిగిపోయింది, కొంపలు మునిగిపోయినాయి, అరే బ్రహ్మాండంగా జరిగినటువంటి మీటింగ్లా, మంచిగా జరిగినటువంటి మీటింగ్లా వాళ్ళే చెప్తా ఉన్నారు. అలాంటి సందర్భంలో మనం మాత్రం ఇట్లా తయారైపోయినాం. ఇది మన దుస్థితి. చూడండి ఒకసారి.